తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ గారు సినిమా ఇండస్ట్రీకి నోటీసులు పంపిద్దామని డిసైడ్ అయితే ఆల్రెడీ ప్రభుత్వం సినిమా స్టూడియో కోసం వచ్చిన భూమి పూర్తి స్థాయిలో కొంత భూమిని కమర్షియల్ అవసరాల కోసం వాడుకుంటున్నారు సినిమా వాళ్ళు అనే విషయాన్ని గుర్తించి దాన్ని తిరిగి తీసుకుందామని కేసీఆర్ ప్రభుత్వం ప్రయత్నం చేస్తే సినిమా పెద్దలు కేసీఆర్ ని కలిసి మాట్లాడుకొని ఆ భూమిని వెనక్కి తీసుకోకుండా తమ భూమిని తాము కాపాడుకున్నారు సినిమా పెద్దలు అనేటువంటి చర్చ ఉంది అంటే ఆల్రెడీ కేటాయించిన భూమి పూర్తి స్థాయిలో సినిమా స్టూడియో కోసం వాడట్లేదు అందులో సినిమా స్టూడియోలో ఏమి పెద్ద లాభం ఉండవు మన తెలంగాణలో పెద్ద సినిమా స్టూడియో అయినటువంటి రామోజీ ఫిలిసిటీ సిటీ కూడా ఏమి గొప్ప లాభాలు ఏం లేదు అలాంటి పరిస్థితుల్లో మళ్ళీ మన సినిమా పెద్దల చేత కొత్త కొత్త స్టూడియోలు అవసరమా వాళ్ళు కడతారు ఎందుకంటే భూములు ఇస్తారు కాబట్టి తక్కువకి ఇస్తారు కాబట్టి కడితే ఏం భూమి మన చేతిలోకి వచ్చింది కదా అని సినిమా పెద్దలు స్టూడియోలు కడతారు కట్టడం వల్ల రేవంత్ రెడ్డి గారు అనుకుంటున్నటువంటి ఫ్యూచర్ సిటీ ప్రమోషన్ కూడా ఉంది కానీ ఇది అవసరమా ప్రజల కోణం నుంచి చూసినప్పుడు ఇది అవసరం లేదు ఆల్రెడీ హైదరాబాద్ లో ఉన్న స్టూడియోలు జాగ్రత్తగా వాడుకుంటే చాలు ఉన్న స్టూడియోలే పైగా లెక్కలు చెప్పి మొన్ననే రామానాడు స్టూడియోకి అన్నపూర్ణ స్టూడియోకి వాళ్ళు మీరు జీహెచ్ఎంసీ ట్యాక్స్గా కట్టలు ఇచ్చారు మరి ఆ పరిస్థితిలో ఉన్నప్పుడు మళ్ళీ ఆ వ్యక్తులకి ఆల్రెడీ గవర్నమెంట్ కి లెక్కలు సరిగా చెప్పకుండా ట్యాక్సులు సరిగా కట్టకుండా ఇచ్చిన భూమిని పూర్తి స్థాయిలో వాడకుండా ఆ భూమిని అనుభవిస్తున్నటువంటి సినిమా పెద్దలకు మళ్లీ భూమి ఇవ్వటం అవసరమా